అవేర్నెస్ కోసం తీసుకొచ్చాం సార్ మండల్కి. అయితే మన అర్బన్ ఇక్కడ పెట్టినాం మొత్తం, అంటే టోటల్గా.
ఈ రూమ్లో వాళ్ళు పెట్టుకోవాల్సింది ఉంటే పెట్టుకోలేదు. అయితే నిన్న మనం షిఫ్ట్ చేస్తున్నామని చెప్పి ఇన్ఫర్మేషన్ ఇచ్చేసరికి వాళ్ళు హడావుడిగా ప్రయత్నం చేశారు. చెప్పండి, పొలిటికల్ పార్టీస్ ఉన్నారా? ఏదో సందర్భంలో మరి పని ఒత్తిడిలో మర్చిపోయి వాళ్ళు చేసుకోలేదు. నిన్న వారికి గుర్తు చేసేసరికి అది వెంటనే వారి యొక్క అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ వేర్ హౌస్ ఏదైతే మినీ స్టేడియం ఉందో ఆ మినీ స్టేడియంకు రాత్రి తీసుకో తీసుకొచ్చారు. ఇక్కడ ఆ పర్సన్ ఇన్ఛార్జ్ లేకపోయేసరికి మళ్ళీ తిరిగి తీసుకెళ్ళి తహసీల్ ఆఫీస్లో పెట్టడం జరిగింది. అయితే ఈ నిజామాబాద్ పార్లమెంట్ ఎన్నికల్లో వినియోగించినటువంటి ఎం త్రీ రకము ఏవైతే మిషన్లు ఈవీఎం మిషన్లు ఉన్నాయో అవి బెల్ కంపెనీకి సంబంధించినటువంటి వాటిని వీఆర్కే ఇంజనీరింగ్ కాలేజ్ కౌంటింగ్ సెంటర్లో స్ట్రాంగ్ రూమ్లో చాలా భద్రంగా పటిష్టమైన భద్రతా వలయంలో వాటిని పెట్టడం జరిగింది. వాటిని ఎలాంటి వాటికి ఎలాంటి ఇది అనేటువంటి జరగలేదు. ఇది కేవలము స్టే స్టేట్ వేర్ హౌస్కి తరలించాలి కాబట్టి ఆ సందర్భంలో ఇక్కడికి తీసుకురావడానికి ప్రయత్నం చేశారు. అయితే ఎవరు లేకపోయేసరికి తిరిగి మళ్ళీ ఆఫీస్లో సేఫ్ కస్టడీలో పెట్టుకోవడం జరిగింది. ఇప్పుడు వాటన్నిటినీ కూడా అన్ని రాజకీయ పక్షాలకు ఇన్ఫార్మ్ చేస్తాము. వాటి వారి సమక్షంలోనే మేము హైదరాబాద్కు వీటిని స్టేట్ వేర్ హౌస్కు తరలించడం జరుగుతుంది.
అర్ధరాత్రి పూట తరలిస్తారు.
అది అర్ధరాత్రి కాదండి, వారి మామూలుగా it is eight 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 thirty ఆ ప్రాంతంలో తీసుకొచ్చడం జరిగింది. కాకుంటే అర్ధరాత్రి ఏం కాదండి, అంటే
ఆ, ప్రతిపక్షాలు అర్ధరాత్రి దో- పూట తరలించడానికి గల కారణాలు ఏంది?
రాత్రిపూట తరలించడం ఒకటి.
అయితే అర్ధరాత్రి అని అంటారా? ఎయిట్ ఎయిట్ ఓ క్లాక్ అనేటువంటి అర్ధరాత్రి అని అంటే కాదు కదా.
అవుట్ ఆఫ్ టైం అంటే మామూలు డ్యూటీ టైం కాదు.
అంటే ఇది ఎం టూ రకం. ఫస్ట్ ఎలక్షన్లకు దీనికి ఎలాంటి సంబంధం లేదు. ఫస్ట్ పాయింట్, ఎన్నికల్లో వినియోగించినటువంటి ఎం త్రీ రకము అది బెల్ కంపెనీవి, అవి భద్రత పటిష్టమైన భద్రతా వలయంలో అక్కడ వీఆర్కే కాలేజీలో ఉన్నది. ఇదేమో temporary strong room of assembly constituency. మామూలుగా అవేర్నెస్ కానీ లేదా ఇతర వాటికి వినియోగించినటువంటి అన్నీ కూడా ఈ మినీ స్టేడియంలో పెట్టుకోవడం జరిగింది.
ఇప్పుడు ఆటోలో కూడా అధికారులు ఎవరు లేరు అని తెలిసింది.
అని విఆర్ఓ ఎవరో ఉన్నారు.
V R O is that.
Bike మీద తీసుకున్న తీసుకెళ్ళడానికి నాకు చర్యలు తీసుకెళ్ళే అవకాశం.
అంటే అంటే ఒకట అందరి మీద అయితే ఆ నిర్లక్ష్యం వహించిన దానికి వారి మీద చర్యలు అనేటువంటి తీసుకుంటున్నాం. ఎందుకంటే చాలా నిర్లక్ష్యంగా ఇది ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి వాటి మీద తప్పకుండా చర్య తీసుకుంటాం.
కన్సర్న్ ఎంఆర్ఓ ఏదైనా sir.
అదే ఎవరైతే తప్పు చేస్తారో వాళ్ళు.
Thank you sir.
Thank you.
Electronic voting యంత్రాలు M two and M three, M టూకు సంబంధించిన మిషన్స్ అవేర్నెస్ కోసం, ప్రజల్లో అవగాహన కోసం మండల గోడౌన్స్ కి ఇవ్వటం జరిగింది. సారంగపూర్, కోరుట్ల, జగిత్యాల అర్బన్, ధర్మపురి ఈ ఆ గోడౌన్ లో ఈ అవగాహన చేసిన తర్వాత ఆ ఆయా గోడౌన్ మండల స్టాక్ మండల గోడౌన్స్ లో ఉన్నాయి. ఎంఆర్ఓ ఆధ్వర్యంలో గోడౌన్ లో ఉన్నాయి. ఒక ten ten E V Ms M two సంబంధించింది. ఆ అవగాహన చేసుకున్న తర్వాత ఈ రోజు మనకు A and B cold E V Ms ఏమో మామూలుగా ఎం త్రీ, అవి వేరే గోడౌన్ విఆర్కే కాలేజ్ ఇక్కడ నుంచి పది కిలోమీటర్ అవతల. ఇదేమో మినీ స్టేడియంలో ఉన్న గోడౌన్, అప్పుడు మన ఎం టూ మెషిన్ ఉన్న గోడౌన్. ఇక్కడ ఈ ట్రైనింగ్ అవేర్నెస్ సంబంధించిన ఈవీఎం ఇక్కడ మనం పదిలం పెట్టడం జరిగింది. ఈ రోజు వాటిని షిఫ్ట్ చేయటానికి డైరెక్షన్స్ ప్రకారం రాష్ట్ర గోడౌన్ కి షిఫ్ట్ చేయటానికి మనం ఈ రోజు ఇక్కడ నిన్ననే ఆర్డర్స్ వచ్చినాయి షిఫ్ట్ చేయాలని చెప్పి, సో నైట్ వచ్చినాయి. సో దానికి సంబంధించింది మండల గోడౌన్స్ నుంచి జిల్లా గోడౌన్ కి తరలించమని జాయింట్ కలెక్టర్ గారు, నోడల్ ఆఫీసర్ గారు వారికి ఆదేశాలు ఇచ్చినారు. దానిలో భాగంగా మరి మండల ఇది ఏదో ఈవీఎంలు తరలిస్తున్నారు అనేది కాదు, ఇది నా మన మండల గోడౌన్ నుంచి జిల్లా స్థాయిలో ఉన్న గోడౌన్కి ఈ రోజు ఇక్కడ నుంచి మరి రాష్ట్ర స్థాయి గోడౌన్కి తరలించడానికి ఏదైతే శిక్షణకు ఇచ్చినామో ఆ ఈవీఎంలకు మాత్రమే మరి నిన్న ఇక్కడికి తీసుకురావడం జరిగింది. సో దానిలో భాగంగా మనిషి తరలించారు తప్ప వేరే ఉద్దేశం లేదు దీంట్లో. అది దీని మీద ఎవరు ఈ విధంగా ప్రచారం చేసినారు వాటి మీద కూడా క్రిమినల్ కేసెస్ లాంచ్ చేస్తాం. ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఎంక్వైరీ జరుగుతుంది. అది మేము మండల గోడౌన్ నుంచి ఇక్కడ తీసుకొచ్చే జిల్లా గోడౌన్కి తరలించాం. ఆ జిల్లా గోడౌన్ కూడా మీకు తెలుసు, కోల్డ్ ఈవీఎం విఆర్కే. మరి ఎందుకు ఈ విధంగా బయటికి వెళ్ళింది అనేది దాన్ని ఖచ్చితంగా పోలీస్ స్టేషన్ లో కేసు రిజిస్టర్ చేస్తున్నాం, దాని మీద ఎంక్వైరీ చేస్తాం, క్రిమినల్ కేసెస్ బుక్ చేస్తాం. అది కానీ ఇప్పుడు మాత్రం మేము ఒకటే క్లారిటీ మీకు చెప్పేది ఏంటంటే, మండల గోడౌన్ నుంచి ఇక్కడ జిల్లా స్థాయి గోడౌన్ కి నిన్న జాయింట్ కలెక్టర్ గారు, నోడల్ ఆఫీసర్ గారు వారికి.